జెండాలు గ్రామంలో కట్టారు. ఆ జెండా మీద ఉన్నటువంటి అన్నగారి ఫోటోను ఫస్ట్ టైం చూడడం, ఆ జెండాను ఫస్ట్ టైం చూడడం, డప్పు సింబల్తో కనపడేటువంటి ఫోటో, అన్న ఫోటో, ఇట్లా పోస్టర్లు పాంప్లెట్స్ గ్రామాలకు వస్తున్నటువంటి సందర్భం. ఆ టైంలో మన జాతి కోసం, మన కులం కోసం అప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో అనేక కుల అవమానాలు, కుల దోపిడీలు, కులం పేరుతో తిట్లు, అనేక సమస్యలు భరిస్తున్న కాలం. మా తాతలు పడ్డరు, మా తండ్రులు పడ్డరు, మేం కూడా ఒరే మాదిగొల్ల పోరగా అని పడుతున్నటువంటి కాలం. ఎట్లా ఇది, ఎట్లా పోవాలి అని ఆలోచిస్తున్న కాలం, బాధపడుతూ భయపడుతూ నేను కులం పేరు చెప్పాలంటే భయపడేటువంటి టైం, ఏడ మనల్ని తక్కువ చూస్తారు అని చూపేటువంటి ఆ కాలంలో ఆ జెండా రావడం మాకు ఒక కొత్త ఊపిరి వచ్చినట్టుగా, ఎస్ మేము చెప్పుకోవచ్చా మాదిగా అని ఆ పదం విన్న తర్వాతనే మాకు అర్థమై ఎస్ మేము మాదిగొల్లం అని చెప్పడం స్టార్ట్ అయినాం. ఆ పదానికి ఆ పదానికి ఇవాళ పేరు పక్కన, పేరు చివరన నా కులాన్ని చంద్రబాబు నాయుడు అని పెట్టుకున్నట్టు, రెడ్డి రెడ్డి అని పెట్టుకున్నట్టు, లేదా కమ్మ కమ్మ అని పెట్టుకున్నట్టు, వెలమ వెలమ అని పెట్టుకున్నట్టు మేం మాదిగా అనేటువంటి ఒక శబ్దాన్ని తన పేరు పక్కన చేర్చి కోట్లాది లక్షలాది మంది మాదిగలకు, మాదిగే కాదు ఇతర వర్గాలకు కూడా బతికితే మందకృష్ణ మాదిగలాగా బతకాలి, మేం మాదిగ కులంలో ఎందుకు పుట్టలేదు, అసలు మేము మాదిగలమే ఎందుకు పుట్టలేదు అని బాధ పెట్టుకుంటారు. నాతో ఫోన్ చేసి అన్నారు, అన్న మేము గిల్ల పుట్టినవే పాడైపోయి మీతో పుట్టమైతివి అన్నోళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి సందర్భాన్ని అంటే ఆ ఇన్స్పైర్ అట్లా వాళ్ళు సంతోషపడుతూ చెప్పేటువంటి మాట అది, మేము మీతో పుట్టుంటే బాగుండు అనేటువంటిది. ఎందుకు ఇప్పుడు మన పృథ్వీ అన్న వచ్చినా లేకపోతే మన ఇస్మాయిల్ అన్న వచ్చినా ఇంకా మనోళ్ళు ఎవరు వచ్చినా జనరల్ గా అనుకునేటువంటి పదం మన అంజన్న గాని వీళ్ళందరినీ అనుకునేటువంటి పదం అది. ఇప్పుడు వీళ్ళు వాళ్ళ ఈ పృథ్వీ యాదవ్ అని ఉంది కనుక అట్లా యాదవ్ అని అనుకోవాల్సిందే తప్ప, లేకపోతే జనరల్ వీళ్ళంతా మాదిగోళ్ళు అనుకునే కథ కదా, జనరల్ వీళ్ళంతా కూడా మాదిగోళ్ళే అనేటువంటి సందర్భం. అట్లాంటి సందర్భం మరి అన్న చాలా సంతోషం అనిపించింది. లక్ష డప్పులు వేల గొంతులనే నినాదాన్ని మీరిచ్చి ముప్పై రోజులు సమయం ఇవ్వండి తమ్ముళ్ళు అన్నప్పుడు, ముప్పై రోజులు సమయం ఏందన్నా మా జీవితం నీతోటే నడుస్తామని చెప్పి చెప్పినటువంటి మాట మాకు మా గుర్తున్నది. రెండు వేల ఐదులోనే కీర్తిశేషులు పెద్దలు స్వర్గీయులు అమర కవి ఆది కవి అన్న ఎర్ర ఉపాలన్న రాసినటువంటి పాటను రెండు వేల ఐదులోనే ప్రభుత్వానికి నక్సలైట్ల చర్చలు ఫెయిల్యూర్ అయి నిర్బంధ కాలం, మా మీద కేసులు రకరకాల ఇబ్బందులు ఉన్నటువంటి కాలంలోనే నేను డప్పు రమేష్ అన్న గారి సారథ్యంలో గద్దరింట్లగానే గద్దరన్నింటినే కూర్చొని ఆ ఆడియోకు ప్లాన్ చేస్తే ఆ రోజుల్లోనే నేను మాదిగా మా వీరులారా అని నా జాతిలో పుట్టినందుకు ఆ జాతి మీద ఉన్న ప్రేమతో ఆయన రాస్తే నేను పాడి ఆ రోజే రెండు వేల ఐదులోనే ఆ పాటను అందించడం జరిగింది. అందులోనే మూడు పాటలు, మనువాను మళ్ళ జన్మెత్తురా మా మాదిగ శక్తిని చూపిస్తారనే పాట గాని, ఓ సంపన్న మానలారా వెన్ను పోటు మానుకోని రాని ఆ రోజు వచ్చినటువంటి పాట కానీ, మూడు పాటలు ఆ ఆడియోలో నేనే పాడడం జరిగింది. అది జాతి గుండెలోకి చేరి ప్రతి పల్లె ప్రతి వాడ క్యాంపెయినింగ్లు, అప్పటికి విజయవాడలో సభలు, రాష్ట్రంలో ఒక పెద్ద ఎత్తున మూవ్మెంట్ నడుస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న కాలం అది ఓ పెద్ద మూవ్మెంట్ నడుస్తుంది. ఆ మూమెంట్ లో ఈ పాటలు ప్రధానంగా ప్రజల్లోకి పోయినాయి. అప్పటి నుంచి కూడా ప్రతి సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా కృష్ణన్న ఏ పిలిపించినా, కృష్ణన్న ఏ పోరాటం చేసినా నేను ఆ వేదికలు పంచుకుంటూ వచ్చాను, ఆ వేదికల్లో భాగమై వచ్చాను. నా సాహిత్యాన్ని, నా పాటను, నా మాటను ఎప్పటికీ జాతికి కనెక్టివిటీ అవుతూనే రకరకాల పృథ్వీ అన్న ఇంతకుముందు చెప్పినట్టు పూట గడవడము అనుకోవచ్చు, తన కుటుంబాన్ని పిల్లలను సాదుకునే బాధ్యత సామాజిక బాధ్యతగా ఒక పక్క అనుకోవచ్చు. ఎందుకంటే పుట్టిందే కట్టిక కట్టిక దరిద్రం, చిన్నప్పుడు అమ్మా నాన్నను కోల్పోవడం, పాటే ప్రాణంగా బతకడం, ఆరు సంవత్సరాలకి అమ్మా నాన్న దూరమైన జీవితం నుంచి మొదలైన లైఫ్ కనుక నన్ను నేను నడిపించుకోవాలి, కుటుంబాన్ని బతికించుకోవాలి, నా తోటి తిరిగే తమ్ముళ్లను కళాకారులను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది కనుక అనేక సమస్యలతో తడబడుతూ ఒడివడిగా తడబడుతూ ముందుకు వస్తున్నటువంటి సందర్భం ఉంది. రకరకాల పరిస్థితులు కావచ్చు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనో, ప్రధానమంత్రి కావాలనో, లేకపోతే ఇంకా టాటాలను బిర్లాలను మించాలనే ఆశ ఏ కళాకారుడికి మాకు లేదు. కానీ బుక్కెడు అన్నం దొరికి భార్య పిల్లలు సాదుకొని సగర్వంగా సమాజంలో బతకాలనేటువంటి కళలైతే ఎవరైనా కంటాం. అట్లా కంటున్నటువంటి వాళ్ళమే తప్ప ఇక్కడ పెద్దగా అయిందేం లేదు, పోయిందేం లేదు. యువన్ కన్నా ఇతర రాజకీయ పార్టీలకు ఉపయోగపడ్డమే తప్ప మేము వాళ్ళను ఉపయోగించుకొని మా వెనకేం లేదు ముందేం లేదనే చరిత్రను కూడా మరి పెద్దవాళ్ళందరూ గమనిస్తారని, గమనించిందని తెలుసని కూడా నేను దయచేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిదీ ప్రతి సమస్యను ప్రతి కాడ ఇప్పి చెప్పలేము. కొన్ని కడుపులో ఉన్నటువంటి బాధలు ఉన్నాయి, కొన్ని అసలు చెప్పలేక పాటలు రాసుకొని పాడుకున్నాం. మా బాధలు మేమే పాటలు రాసుకొని పాడుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇట్లాంటి జీవితం ప్రతి ఒక్క కళాకారుడి లైఫ్ లో ఉంది. కనుక ఈడ కుటుంబం, సమాజం రెండు మా సామాజిక బాధ్యతగా నడుస్తున్నాం కనుక కుటుంబం అని ప్రేమ గుంజినప్పుడు అమ్మ గిడికి పోతే పది రూపాయలు వస్తేమంటే ఆడ బ్రేక్ అవుతున్నాం. సమాజం అనే ప్రేమ గుంజినప్పుడు ఒక అడుగు ముందేసి మా పృథ్వీ అన్న చెప్పినట్టు ఢిల్లీకి పోయి తొడలు కొడుతున్నాం, గల్లీకి వచ్చి కడుపు పట్టుకుని ఏడుస్తున్నాం. ఇది కళాకారుడి జీవితం ఉంది. అట్లని పాట నాపుదామా? ఆపం.
పాటను ఆపలేము, సాహిత్యాన్ని ఆపలేము. అట్లాంటి కుటుంబాన్ని వదిలిపెడదామా? సమాజంలో ద్రోహులమైతాం. అది మా సామాజిక బాధ్యత. ఒకసారి జీవితం అనుకున్న తర్వాత సమాజంలోకి వచ్చినాక అది కష్టమైన నిష్ఠూరమైన చివరి వరకు బతకాల్సిందే తప్ప వదిలిపెట్టలేని పరిస్థితి. అందువల్ల ఈ రెండింటినీ కోఆర్డినేషన్ చేయాలి అంటే తరాల నుంచి వచ్చిన ఆస్తులు కానీ వారసత్వం నుంచి వచ్చిన సంపద కూడా లేదు. అందువల్ల ఉద్యమమే ప్రాణంగా బతుకుతున్నటువంటి కళాకారులు కనుక కొన్ని అట్లాంటి సమస్యలు కూడా జరుగుతున్నాయన్న అవి మీ దృష్టిలో మీకు తెలియంది కాదు ఉండాలని చెప్పి నేను కోరుతున్నా. పద్నాలుగు సంవత్సరాలు ప్రత్యేక తెలంగాణ ఉద్యమం, కేసీఆర్ ఉద్యమం టిఆర్ఎస్ పార్టీ పుట్టిన కాలంలో నడిస్తే, అంతకంటే ముందే ప్రజా సంఘాల నాయకత్వంలో ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం నడిస్తే, అప్పటి నుంచి తెలంగాణ కోసం గజ్జగడితే ఆ తెలంగాణ వచ్చిన తెలంగాణలో కనీసం ఒక రేషన్ కార్డు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మా ఇండ్లకు అందలే, మాకు చెందలే. కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మా అందరి కళాకారుల చెమట చుక్కలు దార పోసి కడుపుల పేగులు నోట్లోకి వచ్చేటట్టు మా కళాకారులు పాడినం, ఆడినం, మేమంతా కష్టపడినాం. మాకు ప్రతిఫలం ఏడొచ్చింది? రాలే. ఎస్, కేసీఆర్ ను గద్దె దింపే కాడ కూడా పది సంవత్సరాల పాటు ఓరాఓరిగా పోరాటం చేసే సాంస్కృతిక ఉద్యమంలో మొట్టమొదలు కేసీఆర్ యాంటీగా వచ్చినటువంటి పాట ఈయనెవరో రాపిస్తే రాయలే, ఆయనెవరో రాపిస్తే రాయలే, ఈయనెవరో ఇస్తే అంటే కూడా నేను రాయలేదు. నా మనసుకు వచ్చిన స్పందన చూసి ఎవడి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడో అని రాసి నీ జీతమే వద్దు నాకు అని చెప్పి బయటకు వచ్చినటువంటి సందర్భం. ఆ రోజు భార్య ఉంది, పిల్లలున్నారు, తిండి లేదు, అన్ని తెలుసు. అయినా మైండ్లో ఒక కసి, ఇది కాదు మేము కోరుకున్నది అనేటువంటిది. రెండు వేల బహుశా రెండు వేల రెండు రెండు వేల మూడులో కృష్ణన్న నాయకత్వంలోనే తెలంగాణ తల్లి చాకలైలమ్మ అని చెప్పి పుస్తకాలు వచ్చినటువంటి సందర్భం మాకు యాదికున్నది. అట్లాంటి ఉద్యమాల నేపథ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళం. లెఫ్ట్ మూవ్మెంట్ లో అనేక అవమానాలు, నిర్బంధాలు, కేసులు, రకరకాల సమస్యలు అయినాయి. ఐదు నుంచి రెండు వేల ఐదు నుంచి బయటపడి ఆరు ఏడుకు వచ్చిన తర్వాత కొంత ఫ్రీ అయి తెలంగాణ మూవ్మెంట్ లో సీరియస్ గా తిరుగుతున్నటువంటి కాలం, గద్దరన్న నాయకత్వంలో అనేక ప్రాంతాలు సాంస్కృతిక యాత్ర అని చెప్పి తెలంగాణ అంతా తిరుగుతున్నటువంటి కాలం. అట్లా జరిగినటువంటి పోరాటాలు అయిపోయినాయి. ఇట్లా జీవితం అంతా కూడా దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు సాంస్కృతిక ఉద్యమంగా మీ తమ్ముడిగా, మీ బిడ్డగా మీ ముందు నిలబడే ఉన్నాం. ఇంకా మేము ఏ రకమైనటువంటి లబ్ధి ఏ పాలకుల నుంచి మాకు వచ్చింది ఏమీ లేదు, పోయింది ఏమీ లేదు, మీకు తెలుసు. విత్ ఈ పుట్టకు సింగిల్ గా మనిషిని నీ ముందు నిలబడి కనపడుతున్నా ఏపూరి సోమన్నగా వెలిశాల నుంచి మొదలైన నా లైఫ్, డప్పు సంకనేసుకొని మొదలైన నా జీవితం, మైకు పట్టుకొని మీ ముందు నిలబడే నీ తమ్ముడి వరకు, ఇప్పుడు ఎదురుగా నిలబడి మాట్లాడేటువంటి నీ తమ్ముడి వరకు కూడా ఏ పాలక ప్రభుత్వాల వైపు నుంచి ఒక రేషన్ కార్డు, ఒక ఇల్లు, ఎలాంటి లబ్ధి కూడా నా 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 జీవితంలో ఎరగను, నా జీవితంలో లేదనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. నేనే కాదు, అనేక మంది కళాకారులకు అవి రాలే. మళ్ళీ ఇంకొక వచ్చినాయనే మాట కూడా మాకు ఆ సాక్ష్యాలు ఏం లేవు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకొని, ఒక పెద్దన్నగా మా అందరినీ నీ తమ్ములుగా నీ గుండెలో పెట్టుకొని, నీ రెక్కల కింద దాచుకొని మమ్ముల అనేక పాలక పార్టీలు మోసాలు చేసినాయి, వాళ్ళ అవసరాల రీత్యా వాడుకున్నాయి ఉన్నాయి. రేపు భవిష్యత్తులో జరిగేటువంటి ఉద్యమంలో కూడా చాలా మంది చాలా రకాలుగా అనుకోవచ్చు, కానీ ఎవరు ఏమనుకున్నా మందాకృష్ణ మాదిగన్న నాయకత్వంలో జరిగేటువంటి పోరాటాలకు మా ఆట పాట మాట ఎప్పటికీ ఉంటది. తాత్కాలికంగా కొన్ని పరిస్థితుల కాలాల దృష్ట్యా బ్రేక్ కావచ్చు, కానీ ఒక కాన్సెప్ట్ కోసం ముప్పై రోజుల సమయం అన్నప్పుడు ముప్పై రోజులు బరాబరి సమయం ఇచ్చాం. మళ్ళా పిలిపిస్తే మళ్ళా పిలిపిస్తే పోరాడడానికి సిద్ధంగా ఉంటాం తప్ప వెనుకబోయేటువంటి పరిస్థితి ఎప్పటికి కూడా ఉండదు. నీ తమ్ములుగా నీ వెంట ఉంటాం. సేమ్ టైం కొన్ని రాజకీయపరమైన అవసరాలు కావచ్చు, ఒక పొలిటికల్ పార్టీలలో వివిధ సంఘాల్లో పనిచేస్తున్నటువంటి ఆర్గనైజింగ్ కావచ్చు, కొన్ని పద్ధతుల్లో ఉన్నాం కనుక కొన్ని కొన్ని సందర్భాల్లో వెనుకడిగేయాల్సినటువంటి పరిస్థితి తప్ప మీ మీద ప్రేమ లేక కాదు, మీ మీద గౌరవం లేక కాదు. మీరు పిలిపిస్తే అన్ని తెంచుకొని రండి తమ్మి నేనున్నాను ఒక్క మాట అంటే ఖచ్చితంగా నిలబడి ఉంటాం మేము. సమస్యలు మాకు ఏది అడ్డం కూడా కాదు. కానీ ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళుగా ఇప్పటికీ అడ్డు తిరిగి ఇటు తిరిగి అడ్డు తిరిగి నష్టపోయి నడి రోడ్డు మీద నిలబడి ఉన్నాం గనక, ఆగమై ఉన్నాం గనక కొంచెం బ్రేక్ అయిదాం చూద్దాం అనేటువంటి ఒక్క ఆశే తప్ప, చివరికి ఏమంటారు దాన్ని దింపుడు గల్ల ఆశ అని అంటారు. అట్లాంటి ఆశ ఏమన్నా ఉంటే చూద్దామనే ఒక ప్రయత్నమే తప్ప, కానీ ఒక్కటి మాత్రం నిజం ఉందన్న, కేవలం పాటలు పాడి చప్పట్లు కొట్టించేటువంటి కళాకారులుగా కాదు. నాకు మొదటి నుంచి ఉన్న గోల్ మీకు తెలుసు. ఏ రోజైనా మా గలం చట్టసభల్లో వినిపించాలనేది మాకు బలమైన కోరిక. దానికోసం సీరియస్ గా ప్రయత్నం చేస్తున్నాం. నాకున్న సామాజిక నేపథ్యం, నా ఆర్థిక నేపథ్యం, నా కుటుంబ పరిస్థితుల రీత్యా, నాకున్నటువంటి పరిస్థితుల రీత్యా అది తొందరగా నాకు అందకపోవచ్చు. కానీ నా గోల్ అయితే నేను వదిలిపెట్టను. ఆ గోల్ కూడా మీ ఆశీర్వాదంతో మీ నాయకత్వంలో జరిగేటువంటి ఒక లక్ష్యంగా అది ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతూ, నేను పాడే రోడ్డు మీద పాడే పాటే భవిష్యత్తులో చట్టసభలో పాడాలి. అది ఇంకా పదేళ్లకైనా జరగవచ్చు, మీ ఆశీర్వాదంతో ఇరవై ఏళ్ళకైనా జరగవచ్చు, కానీ అది జరగాలని చెప్పి మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, నీ తమ్ముడిగా నా ఆట పాట మాట ఎప్పటికీ నేను మీ వెంట ఉంటాను. ఇంతమంది సమూహం, నా అన్నలు, వీళ్ళందరినీ వదిలేసి ఎవరం ఎక్కడ పోం, అందరం కలిసే ఉంటాం. ఇవాళ ఇంత రాత్రి అయినా నేను పోయి అన్నకు దండం పెట్టి రావాలనుకున్నా, కానీ ఇంత భాగ్యం అంటే ఇంత అవకాశం, ఇంత సమయం ఇవన్నీ కూడా దొరకడం నేను అదృష్టంగా భావిస్తూ, దండోరా వేరు కాదు, ఏపూరి సోమన్నగా నీ తమ్ముడు వేరు కాదు, దండోర గుండె చప్పుడులో నీ తమ్ముడి గుండె చప్పుడు కూడా ఉంటదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, నా మాదిగ దండోరం, నా మాదిగ దండోరం mrps జెండేరో, మాదిగ దండోరం mrps జెండేరో, మాదిగ దండోరం mrps జెండేరో, మాదిగ దండోరం mrps జెండేరో. అడుగు అడుగునా దగా పడ్డన దళిత జాతిని ఏకం చేసి,
దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి,
చెప్పులు గుట్టిన చేతులతోనే మరో చరిత్రను తిరగరాయమని,
మరో చరిత్రను తిరగరాయమని, మరో చరిత్రను
నలుదిక్కులను ఒక్కటి చేసి హక్కుల పోరును ముందుకు నడిపి నా మాదిగ దండోరో, మాదిగ దండోరో, mrps జెండేరో, నా మాదిగ దండోరో,
mrps జెండేరో,
కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో,
మంద కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో.
అట్లాంటి మా గుండె బలాన్ని ఎప్పటికి కూడా మేము వదులుకోం. మా గుండె బలం కృష్ణ మాదిగన్న అనేటువంటి చెప్పడానికి మా గుండె నిండా ధైర్యంతో చెప్పగలిగినాం, కాళ్ళ ఎగిరేస్తూ చెప్పగలిగినాం, తొడగొట్టి చెప్పగలిగినాం, అది ఎవరి ముందైనా చెప్పగలుగుతాం. ఇవాళ వివిధ పరిస్థితుల రీత్యా జెండాలు మోస్తే ఆ జెండా పట్టినంతసేపు నాయకుడు జెండా అని చెప్తుండొచ్చు, తప్పులేదు. కానీ మేము పుట్టిన ఆనవాళ్ళు ఎక్కడి అంటే మందకృష్ణ మాదిగా జాతిలో పుట్టినమని చెప్పుకునేటువంటి తమ్ములుగా ఎప్పటికీ ఉంటాం నీ తమ్ములుగా అనేటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ, నేను బుద్ధుని తర్వాత, పూలే తర్వాత, బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత, బాబు జగ్జీవన్ రామ్ కాన్షీరామ్ తర్వాత ఈ తెలుగు నేల మీద యావత్ ఈ భారతావనిలో సామాజిక విప్లవకారుడిగా మందకృష్ణ మాదిగన్న నాయకత్వంలో జరిగేటువంటి ఉద్యమాలకు ఎప్పటికీ ఉంటాం. అరెస్ట్ అయినాడు, జైల్లో బంధించినాడు, ఎందుకు అరెస్టు చేసిండ్రో మా మందకృష్ణ మాదిగను, ఎవ్వడు జైల్లో పెట్టిండో మా మందకృష్ణ మాదిగను, ఎందుకు అరెస్టు చేసిండ్రో మా మందకృష్ణ మాదిగను, ఎవ్వడు జైల్లో పెట్టిండ్రో మా మందకృష్ణ మాదిగను. అట్లాంటి పాటలు రాసినటువంటి సందర్భం ఉంది. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా, ఎయ్యర దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, దండోరా, లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా, ఎయ్యర దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా,
దండోరా.
ఇంటి కుక్క డప్పు మోగారం, ఊరు కుక్క బస్సు గల్లారం, గూడెం వాడలు ఏకమవ్వాలం, ఊరు వాడ ఒక్కటవ్వాలం, నీ జాతిలో పుట్టిన నేతాలంతా ఎయ్యర దండోరా, ఎయ్యర దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా.
న్యాయమైన మన వాటా కోసం కదలరమురా,
అట్లాంటి పాటలు కూడా జాతి కోసం రాయాలనేటువంటి ఆలోచన రెండు వేల ఐదు ఆరులోనే కమ్మరల్లా సుత్తెనాదమే తానంది, కుమ్మరొల్లా కుండలాగా మోగుతనంది, సాకలల్లా బండ సప్పుడే నేనంది, గొల్ల కురుమా డోలు దెబ్బనైతానంది, సబ్బండ జాతులకు సైరను నేనంది, దోపిడున్నంత వరకు ఆగిపోనంటుంది, దన దన మోగేటి డప్పు ఇది అంతరా నీళ్ళ మండేటి నిప్పు, దన దన మోగేటి డప్పు ఇది అంతరా నీళ్ళ మండేటి నిప్పు, దన దన మోగేటి డప్పు. మాస్టొల్లా కుదురును అడిగింది, దుడ్డెతోరును మూని నిండగా పూకుంది, మాదిగా వాడల్ల పురుడు పోసుకొని మానవ జాతిని మేలుకొల్పుతుంది, దనదన మోగేటి డప్పు ఇది అంతరా నీళ్ళ మండేటి నిప్పు, దనదన మోగేటి డప్పు, అంతరా నీళ్ళ మండేటి నిప్పు, దనదన మోగేటి డప్పు. ఎల్లమ్మ బోనాల లొల్లినాదేనంది, ఎగిరిగంతే ఇంచ దరువు నేనేనంది, మేకపోతులతోటి జల్దికెళ్ళూతుంటే యాప మండలతోటి ఆట నాదేనంది, బైండొల్ల చౌడిక మోత నాదేనంది, ఉప్పలా మైసమ్మ కథనవుతానంది, దనదన మోగేటి డప్పు డప్పు యొక్క ప్రత్యేకత చెప్పినటువంటి సందర్భం. కూలిన గోడలు కురిసే గుడిసెలు వాడకు పోతే దర్శనమిస్తాయి, పడావు పడ్డ పందిరి తడకలు గూడెం పోతే ఎదురుగా వస్తాయి, ఆశత చూసే అవ్వల కోసం అవమానాలు పడ్డ అయ్యల కోసం పోదాం పదమ్మో మనసుగల్లా మా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో ప్రేమగల్లా మా పేదల పల్లెకు, తరతరాలుగా ఎట్టిలో నలిగి కంటికి పుట్టడు ఏడ్చిన పల్లెకు, గూటం పండ్రాయి కత్తి ఆరేలను సొంత ఆస్తులని మురిసిన పల్లెకు, తమ కుండల మెతుకులు లేకున్నా గాని గుండెల నిండా ప్రేమలుంటాయి. పోదాం పదం. ఒట్టి తునుకల దండం తాడు తోరణాలై వెలిసిన ఐరం, కోసిన ఆవు కొవ్వు పర్రలే ఆభరణాలై నిలిసిన ఐరం, కోసిన ఆవు కొవ్వు పర్రలే ఆభరణాలై మెరిసిన ఐరం, ఒట్టి తునుకల దండం తాడు తోరణాలై వెలిసిన ఐరం, నీతికి నిలువుటద్దమై నిండుకుండా వల పొంగే పల్లెకు పోదాం పదం.
ప్రేమగల్ల నా బాధల పల్లెకు.
అట్లా అట్లాంటి ఆ తత్వాన్ని నింపుకున్నటువంటి వాళ్ళం. మాదిగ తత్వం నిండుందంటే ఇంకో కులాన్ని ద్వేషించాలనే ఉద్దేశంగా, ఇంకో కులాన్ని ప్రేమించాలనే తత్వం వస్తుంది మాదిగత్వం ఉన్నది అని అంటే. ఇంకో కులం దొంగలను తిట్టేది కాదు, ఇంకో ద్రోహులను చెప్పేది కాదు. అందువల్ల ఆ స్వభావంతో పెరిగినటువంటి వాళ్ళం గనక మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలు పెరుగని తీరులారా, అశువులు బాసిన అమరులారా, తూర్పున పడిసేటి పొద్దుల్లారుగులు కొడుకులో, మార్పుకై నడిసేటి ఉద్యమ బాటలు బిడ్డలో, మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా. అట్లాంటి అమరులను కూడా యాద్ చేస్తూ పాడినటువంటి సందర్భం. జాతీయ విముక్తి గోరి సంఘటిత శక్తిగా మారినారు, విప్లవకారులుగా మారి విజయ కేతనము ఎగిరేసినారు. ఆత్మగౌరవ పోరాటంతో కొడుకులో జాతిగతి మారుతుందని సాటినారా బిడ్డలో. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, పెరుగని తీరులారా, అసువులు వాసిన అమరులారా. అట్లాంటి అమరులకు కూడా జోహార్లు అర్పిస్తూ మందాకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని, ఎప్పటికీ అది ఢిల్లీ కోటపై జెండా ఎగిరేసే విధంగా ఆ పోరాటం జరగాలని, మహోత్తరమైన సాంస్కృతిక ఉద్యమంలో నీ సైనికులుగా, నీ తమ్ములుగా ఎస్ ఖచ్చితంగా నీ వెంట ఉంటాం, నీ వెంట.